నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు ఎండలకి? ఇగో మీకు ఈరోజు ఒక కొత్త రకమైన పచ్చడి పట్టి చూపిస్తా చూడండి. ఇదిగో దోసకాయ, మంచి గట్టి దోసకాయ, మామిడికాయలు, సీజన్లో వచ్చే మామిడికాయలు కదా. ఇప్పుడు ఇట్లా వాడేసుకుందాం మనం, తర్వాత మళ్ళీ మనకు దొరకవు కదా. ఇగో క్యారెట్లు, ఈ మూడు వేసి నేను పచ్చడి పెడతా. ముక్కలు కోసి, మామిడికాయ చెక్కు తీయక్కర్లేదు, ఇట్లా అన్నిటికీ కడిగేసి ముక్కలు కోసుకుందాం. ఏ చెక్కు తీయక్కర్లా, చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కోసుకుందాం. కోసుకుని మీకు చూపిస్తా. ఇగో అమ్మ ముక్కలన్నీ కోసి పెట్టాను. చక్కగా ఇదిగో ఇట్లా కోసుకోవాలి, చిన్న చిన్న, పెద్ద పెద్దవి కాకుండా చిన్నగా ఇలా కోసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, మనకి ఇంకే మామిడికాయ ఉంటుంది, దోసకాయ పులుపు, పుల్లటికాయ, ఈ రెండిట్లు పులుపు బాగుంటుంది అనమాట పచ్చడికి. ఇంకా మనం ఏం వేసుకోవాలి. ఇదిగో క్యారెట్ ముక్కలు కొద్దిగా చిన్నగా కోసుకోండి, ఇట్లా చక్కగా బాగుంటాయి. కలుపుకుందాం. ఇదిగో వీటిలో కావాల్సిన పదార్థాలు, ఇదిగో కారం, పసుపు, కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఇదిగో ఉప్పు తగినంత వేసుకుందాం. ఈ రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, ఎల్లుల్లిపాయలు ఈ దోరగా వేయించుకుని పొడి కొట్టేసుకుందాం. ఈ కారంతో అన్నిటితో పాటు కలిపేసుకుందాం. ముందు తాలింపు పెట్టుకుందాం. తాలింపు చేసుకుంటే చల్లారద్దు కదా, మనం ఇవన్నీ కలుపుకునేలాగా అప్పుడు నువ్వు కలిపేసి పచ్చళ్ళకి పల్లి ఆయిలే బాగుంటుంది కదా. ఇదిగో పల్లి ఆయిలే పోస్తున్నాను చూడండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది పచ్చడికి. తాలింపు పెడతాం. ఒక రెండు వందల గ్రాములు అలా వేసుకుందాం. ఆవాలు వేస్తున్నా, చాలు. ఈ వేడికి రెండు వేగిపోతాయి, బాగుంది, సరిపోతుంది. నూనె కాగింది, సిమ్లో పెట్టుకుని తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, మెంతులు, జీలకర్ర, చితక కొట్టుకున్న ఎల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు. పొయ్యి ఆఫ్ చేసేద్దాం. ఈ వేడికే ఇవన్నీ ఏగిపోతాయి, ఇంకా లేకపోతే మాడిపోతాయి. ఇవమ్మ ఇవన్నీ వేసి కలుపుకుందాం. ఇప్పుడు కారం, క్యారెట్లు, దోసకాయ, మామిడికాయ. దోసకాయ గింజలు తీస్తానమ్మా, గింజలు ఉంటే బాగోదు పెద్దగా, అందుకని గింజలు తీస్తాను. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇక మీ మూడు మూడు ముక్కలు ఉన్నాయి, మూడు కప్పులు ఉన్నాయి. ఇదిగో కప్పుకి కొంచెం తక్కువగా వేస్తున్నా కారం.
ఇదిగో సాల్ట్ ఒక నాలుగు స్పూన్లు ఉంటుంది, ఇది వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఎక్కువైతే మళ్ళీ ముక్కలు పట్టేస్తే బాగోదు, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేం కదా. ఇలాగా ఆవాలు మెంతులు కూడా పొడి పట్టుకుని వేసుకుందాం. ఇక అమ్మ ఆవాలు మెంతులు నలిగినాయి. ఇగో కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తున్నా, ఒక పాయ వేసి దీంతో చక్కగా మెత్తగా నలిగిపోతే స్మెల్ బాగుంటుంది అనమాట. ఇక అమ్మ ఇట్లా వేసేసుకుని కలిపేసుకుందాం. కలిపేసుకుందామమ్మా. ఆవు పిండి మెంతిపిండి అన్నీ దీంట్లో మంచి గుమగుమలాడిపోతుంది. ఎల్లుల్లిపాయలు వేసి కొట్టాం కదా, చాలా మంచి వాసన వస్తుంది. అన్నీ ముందు పెట్టుకున్నాం కదా, ఇది పోసేసుకుందాం. కావాలంటే నూనె తర్వాత మళ్ళీ కలుపుకున్నాక పోసుకుందాం. చూడండి ఎంత బాగుందో పచ్చడి, గుమగుమలాడిపోతుంది, చక్కగా ఉంది. ఇలా పట్టుకోండి అమ్మా, పట్టుకుని చూసుకోండి, తినండి, ఆనందించండి, ఆస్వాదించండి. పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని రకాలు చూపిస్తాను మీకు. ఏది కావాలంటే అది అడగండి అమ్మా, నేను చేసి చూపిస్తాను. సరే అమ్మా, ఉంటా, బాయ్.